హలో అండి, welcome to Neelaveni handlooms. Neelaveni handlooms Mangalagiri అండి. సో ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మంగళగిరి ప్లెయిన్ శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అంటే ప్లెయిన్ అంటే మొత్తం ప్లెయిన్ కాదు, అండ్ జరీ లైన్స్ అయితే వస్తాయండి బాడీ మొత్తం కూడా. సో కాంట్రాస్ట్ బ్లౌజు పళ్ళు అయితే వస్తుందన్నమాట. సో కలెక్షన్స్ అన్నీ కూడా మీకు ఈరోజు అన్ని కొంచెం లిమిటెడ్ స్టాకే ఉంది. సో ఈ కలెక్షన్ అనేది మీకు చూపించేస్తాను. సో అలాగే లవెండర్లో టూ త్రీ షేడ్స్ అయితే ఉన్నాయి. సో అవి అవి కూడా చూపించేస్తాను ఈ వీడియోలోనే. సో నచ్చిన వాళ్ళు అండ్ త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. సో ఇది వచ్చేసరికి లైట్ లవెండర్ అండి, చాలా లైట్ కలర్ అనమాట. సో దీనికి కాంట్రాస్ట్గా మనము dark lavender and blue colour అయితే ఇచ్చామన్నమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు అనమాట, ఈ విధంగా ఉంటుంది. అండ్ బాడీ మొత్తం ఇలా జరీ లైన్స్ అయితే వస్తాయన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి కలర్ అనేది. సో కలర్ ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. చాలా light weight Mangalagiri handloom saris and pure handloom అనమాట. సో మన సొంతంగా నేర్పించి అండ్ సేల్ చేస్తామండి. సో అలాగే ఎవరికైనా సేల్స్కి కావాలన్నా కూడా మేము నేసిస్తాం ముందుగా ఆర్డర్ ఇస్తే కనుక. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి సేమ్ అదే కాంబినేషన్లో మనకి బ్లౌజు పళ్ళు వచ్చేసరికి లెవెండర్ అండ్ డార్క్ పర్పుల్ వస్తుంది. ఇది బాడీ మొత్తం కూడా సంపంగి కలర్ వస్తుందండి, చాలా బాగుంది. అంటే సంపంగికి అండ్ చిలక పచ్చికి కొంచెం దగ్గరగా ఉంటుంది వేరియేషన్ అనేది, అంటే దగ్గర దగ్గర అలా ఉంటాయి అన్నమాట శారీస్ అనేది. సో వీటిలో కూడా టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. ఈ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. సో ఇవి ఏంటంటే లైట్ వెయిట్గా ఉంటాయి అండ్ నైస్గా ఉంటాయి కట్టుకుంటే కనుక. సో నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. సో దీంట్లో టూ పీసెస్, ఇంకొకటి లెవెండర్ చూపిస్తాను. దీనికి గోల్డ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. సో త్రీ టూ షేడ్స్ నేను చెప్పాను కదా. సో ఇది సెకండ్ది అనమాట. సో ఇది రియల్గా ఉన్న లెవెండర్ అనమాట. సో ఇది ఫస్ట్ చూపించింది లైట్ కలర్ అనమాట. సో ఇది చాలా బాగుందండి, విడిగా ఇంకా బాగుందన్నమాట. అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అండ్ షైనింగ్ కూడా మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. మనం నేసే నేత కూడా, ఎందుకంటే మన సొంత వాళ్ళే నేస్తారు కాబట్టి సో సో చాలా బాగుంటుంది నేత కూడా, మీకు పలచగా ఉండదు చీర అనేది. సో చాలా బాగుంటుంది. అంటే అంత మందం అంటే భరించలేని మందం కూడా ఉండదు, అలానే పలచదనం కూడా ఉండదన్నమాట శారీలో. సో లైక్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక లెవెండర్కి మనము నెమలి కంఠం కలరు బ్లౌజు పళ్ళు అయితే ఇచ్చామండి. ఇది కూడా చాలా బాగుంది కలర్ అనేది. లెవెండర్ అంటారు, లేదంటే ఏంటంటే డిసెంబర్ డిసెంబరం పూలు ఇదివరకు మన చిన్నతనంలో వచ్చాయి కదండి. సో ఈ కలర్లో ఉండే పువ్వులు అన్నమాట, చాలా బాగుంటాయి. ఇప్పుడు అయితే చాలా వరకు తగ్గిపోయినాయి అనుకోండి. సో ఆ కలర్ అనమాట. సో ఇది కూడా కాంబినేషన్ అనేది చాలా బాగుంది. సో దీంట్లో కూడా టూ పీసెస్ ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి కనకాంబరం కలర్కి చాక్లెట్ కలరు కాంబినేషన్లో మనం నేర్పించామండి.
సో ఏంటంటే ఇప్పుడు ఉన్న ట్రెండింగ్ ఇదే కాబట్టి సో వీటిలోనే మన కలర్స్ అనేది మనం వీడియో కూడా ఏం చేయలేదు. సో ఎప్పటికప్పుడు మనకి స్టాక్ అనేది వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. సో కలర్ ఇదొక పీసే ఉందన్నమాట. ఇవి కూడా టూ పీసెస్ ఉన్నాయి, ఒకటి అయిపోయిందండి. సో ఈ వీడియోలో ఒకటే ఉంది, చూపించేస్తున్నాను. సో ఇది కలర్ కూడా చాలా బాగుంది. సో దీనికి కాంబినేషన్ కూడా మనం మంచి కలర్ వేయించామన్నమాట. సో ఇవన్నీ కూడా మనము చూసి కలర్ కాంబినేషన్స్ అనేది వేపిస్తూ ఉంటారన్నమాట. అంటే దేనికి దేనికి కాంబినేషన్ ఏది బాగుంటుంది అనేది ఇప్పుడున్న ట్రెండింగ్ కలర్స్ అన్నీ కూడా మనం నేర్పిస్తామండి. సో లాస్ట్ వచ్చేసరికి ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్కి మనం ఎల్లో కలర్ వేయించామన్నమాట అండ్ బ్లౌజు పళ్ళు. సో ఇది కూడా నేను ఈ కలర్కి ఏది మ్యాచ్ అవుతుంది అని చూసి రెండు మూడు రోజులు ఆలోచించుకొని ఈ కాంబినేషన్ అనేది నేర్పించాను. సో చాలా బాగుంది ఇది కూడా, అండ్ వీడియోలో కన్నా రియల్గా ఇంకా చాలా బాగుంది. సో ఇవండి ఇప్పుడున్న లిమిటెడ్ స్టాక్ ఇవే ఉన్నాయి. చాలా కలర్స్ కూడా అయిపోయినాయి అన్నమాట. అండ్ వీడియో పెట్టడం అయితే అసలు కుదరలేదండి. సో ఇప్పుడు ఇప్పుడైనా వీడియో పెట్టాలని చాలా రోజులు అయింది వీడియో పెట్టి. సో అందుకనే ఈ వీడియో అనేది తీస్తున్నాను. సో వీటిలో మీకు ఏది నచ్చినా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చండి.